ఓట్ల సంగ్రామంలో రాజకీయ సమీకరణాలు ఎలా ఉన్నా పార్టీలు రూపొందించే ఎన్నికల ప్రణాళికలు ప్రజల ఆకాంక్షలు ప్రతిబింబిస్తేనే ఫలితం ఉంటుంది. జనం నాడి గుర్తించి సమస్యల పరిష్కారానికి పటిష్టమైన విధానాలు ప్రకటిస్తేనే ఓట్ల వేటలో పార్టీలు ముందుంటాయి. అందుకే ఇవ్వని హామీలను సైతం కొన్ని సందర్భాల్లో అమలు చేయాల్సి వస్తుంది. నవ్యాంధ్రలో తొలి ప్రభుత్వం ఏర్పాటు చేసిన తెలుగుదేశం సైతం ముప్పై తొమ్మిది ఇవ్వని హామీలు అమలు చేసి సరికొత్త ఒరవడికి శ్రీకారం చుట్టింది. రికార్డు స్థాయిలో పట్టిసీమ ఎత్తిపోతల పథకం పూర్తి చేసిన ప్రభుత్వం ఏడాదిలోపే దాన్ని సాకారం చేసి చరిత్ర సృష్టించింది. హామీ ఇవ్వకపోయినా గోదావరి కృష్ణానదుల అనుసంధానంతో ఇప్పుడు పంచనదుల అనుసంధానానికి రంగం సిద్ధం చేసింది. పంట సంజీవిని పథకం కూడా దాదాపుగా ఇదే కోవలోనిది. రాష్ట్రవ్యాప్తంగా ఈ పథకం చేపట్టి ఎనిమిది లక్షల పంట కుంటలను ఏర్పాటు చేస్తున్నారు. హామీ ఇవ్వకపోయినా రెయిన్ గన్ టెక్నాలజీ తెచ్చారు. రెయిన్ గన్స్ ద్వారా పంట కుంటలలో నీటిని ఉపయోగించి చేతికొచ్చిన పంట ఎండిపోకుండా కాపాడారు. నీటికి ముఖం వాచిన అనంతపురం జిల్లాలో కరువుపై యుద్ధం పేరిట ఈ రెయిన్ గన్ పరిజ్ఞానాన్ని పెద్ద ఎత్తున అందుబాటులోకి తీసుకువచ్చారు. సూక్ష్మ పోషకాలను ఉచితంగా అందజేసేందుకు నూట యాభై ఏడు కోట్ల రూపాయలను ప్రభుత్వం ఖర్చు చేసింది. విద్యుత్ సంస్కరణల్లో భాగంగా ఇవ్వని పలు హామీలను సైతం విద్యుత్ విభాగం ద్వారా అమలు చేశారు. ముందుగా ప్రకటించకపోయినా ఎల్ఈడీ బల్బులను పంపిణీ చేయడంతో పాటు ఎస్సీ ఎస్టీలకు ఈ పథకంలో ప్రత్యేక ప్రాధాన్యం కల్పించారు. వారికి అదనంగా రెండు ఎల్ఈడీ బల్బులను అందజేశారు. అంతేకాదు, ఆయా వర్గాలకు డెబ్బై ఐదు యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ సరఫరా చేస్తూ బిల్లులను ప్రభుత్వమే చెల్లిస్తోంది. ఎస్సీల స్వయం ఉపాధికి ఇన్నోవా కార్లు పంపిణీ చేశారు. అంబేద్కర్ సంస్కృతి వనం అభివృద్ధి చేయడంతో పాటు నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ విగ్రహం, ధ్యాన మందిరం, గ్రంథాలయం ఏర్పాటుకు కీలక నిర్ణయం తీసుకున్నారు. మత్స్యకారులకు వేట నిషేధ సమయంలో పరిహారం రెట్టింపు చేయడంతో పాటు బియ్యం బదులు నగదు చెల్లింపు విధానం తెచ్చారు. రెండు వేల నుంచి నాలుగు వేల వరకు ఈ మేర చెల్లింపులను అధికం చేశారు. మహిళా మత్స్య గ్రూపులకు ఆర్థిక సాయం ఇరవై ఐదు వేల నుంచి లక్ష రూపాయలకు పెంచారు. ఆరోగ్యమే మహాభాగ్యం, ప్రజలు ఆరోగ్యంగా ఉంటేనే అన్ని రకాలుగా రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. ఈ మౌలిక సూత్రాన్ని బాగా నమ్మిన తెలుగుదేశం పార్టీ తమ ఎన్నికల మేనిఫెస్టోలో ప్రజారోగ్యానికి పెద్దపీట వేసింది. అరవై మూడు రకాల రోగ నిర్ధారణ పరీక్షలు ఉచితంగా చేయిస్తుండటంతో పాటు వేలకు వేలు ఖర్చయ్యే అన్ని రకాల స్కానింగ్లు, టిఫా టెస్ట్ తదితర పరీక్షలన్నీ ఎన్టీఆర్ వైద్య సేవలో భాగంగా ప్రభుత్వం ఉచితంగా అందిస్తోంది.
తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ ప్రారంభించి కాన్పు తర్వాత ఆస్పత్రి నుంచి తల్లిని బిడ్డను సురక్షితంగా ఇంటికి ఉచితంగా ప్రత్యేక వాహనం ద్వారా చేర్చే వెసులుబాటు తీసుకువచ్చింది. చంద్రన్న సంచార చికిత్స, ముఖ్యమంత్రి ఆరోగ్య కేంద్రాలు ఏర్పాటు చేశారు. వైద్య పరీక్షలు, ఉచిత మందులు, టెలికన్సల్టేషన్ సేవలు సైతం అందిస్తున్నారు. ఎన్టీఆర్ ఆరోగ్య రక్ష పథకాన్ని తీసుకొచ్చి ఏడాదికి పన్నెండు వందల రూపాయల రుసుముతో రెండు లక్షల రూపాయల వైద్య బీమాను సర్కార్ అందుబాటులోకి తెచ్చింది. చంద్రన్న బీమా, హెల్త్ ఇన్సూరెన్స్ పథకాల కిందకు రాని వారికి కూడా ప్రయోజనం కల్పిస్తోంది. కొందరు ఔత్సాహిక ప్రవాసాంధ్రులను కూడా ఇందులో భాగస్వాములను చేయడం విశేషంగా చెప్పుకోవచ్చు.
ప్రభుత్వం అనేక చర్యలు తీసుకున్నాం. మహిళలకి మహిళా హెల్త్ చెకప్ కూడా చేస్తున్నాం. మీకు ఎక్కడ కానీ చెస్ట్ క్యాన్సర్ కానీ బ్రెస్ట్ క్యాన్సర్ కానీ ఇలాంటివి వస్తే ముందుగా అనలైజ్ చేసి దానిపైన ప్రివెంటివ్ గా తీసుకుంటున్నాం. అనేక మీరు చూస్తే డయాలసిస్ ఉచితంగా చేస్తున్నాం, మెడి క్లినికల్ టెస్టులను ఉచితంగా చేస్తున్నాం. ఏ హాస్పిటల్ చూసినా పరిశుభ్రంగా పెట్టాం. ఎక్విప్మెంట్ అంతా కూడా ప్రైవేట్కి ఇచ్చి బాగా మెయింటైన్ చేస్తున్నాం. మీరు చూశారు ఇప్పుడు ఏదైతే మన ప్రొద్దుటూరు హాస్పిటల్ కూడా చాలా బాగుందంటే పదమూడు సేవలు బయట వాళ్ళకిచ్చి ప్రభుత్వం డబ్బులు ఇచ్చి ఈ పేదవాళ్ళ ఆరోగ్యం కోసం నిరంతరం పరీక్షిస్తున్నామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. మన ప్రాథమిక ఏఎన్ఎం సెంటర్లు కూడా అవసరమైతే మంచి డాక్టర్లు పెట్టి మీకు ప్రాథమిక చికిత్స అంతా అక్కడే చేసేదిగా, మీ ఊరు దగ్గర చేసేదిగా దానికి కూడా ఒక కార్యక్రమం తీసుకొస్తున్నాం. అక్కడి నుంచి రెఫరల్ హాస్పిటల్స్ అన్ని ఏమేమి వస్తాయి అన్ని వస్తాయి.
బాలింతలకు N T R baby kits, Basavatarakam mother kits కూడా అందిస్తున్నారు. ఈ మేరకు ఏడాదికి ముప్పై కోట్ల రూపాయలతో లక్షా యాభై వేల మందికి ప్రయోజనం కలుగుతోంది. ప్రభుత్వ ఆసుపత్రిలో కాన్పులను ప్రోత్సహించేలా జన్మించిన ప్రతి బిడ్డకు baby bed, liquid soap, towel, దోమతెర, దుప్పట్లు, యాంటీసెప్టిక్ లోషన్ అందిస్తోంది. అలానే గోరుముద్దలు కార్యక్రమం ప్రారంభించారు. లక్షా ముప్పై ఐదు వేల మంది చిన్నారులకు అదనపు ఆహారం అందిస్తున్నారు. జన్మభూమి మా ఊరు కార్యక్రమం చేపట్టి ఇప్పటి వరకు ఐదు దశల్లో అమలు చేసింది. దీని ద్వారా గ్రామీణ, పట్టణ ప్రాంతాల్లో వైద్య శిబిరాలు, పశువైద్య శిబిరాలు నిర్వహించి ఉచితంగా మందులు పంపిణీ చేస్తున్నారు. వాడవాడలా చంద్రన్న బాట కార్యక్రమం ప్రవేశపెట్టి ఎస్సీ, ఎస్టీ కాలనీల్లో సిమెంట్ రోడ్లు నిర్మిస్తున్నారు. ఆహార భద్రత కల్పించి రేషన్ బియ్యం పరిమితి నాలుగు కిలోల నుంచి ఐదు కిలోలకు పెంచడం సహా కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి బియ్యం అందేలా చర్యలు చేపట్టారు. పేద కుటుంబాలకు చంద్రన్న కానుకల పేరిట సంక్రాంతి కానుక, రంజాన్ తోఫా, క్రిస్మస్ గిఫ్ట్ అందిస్తున్నారు. పండుగ సరుకులు ఉచితంగా అందించి ప్రతి పేదవాడు పండుగనాడు కుటుంబ సభ్యులతో ఆనందంగా నెయ్యితో పప్పన్నం తినేలా వీటి రూపకల్పన చేశారు. మరోవైపు పశుగ్రాస భద్రత కల్పించడం, పశువులకు గోకులాలు నెలకొల్పడం, ఫాడర్ పాలసీ తేవడం వంటివి ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించకపోయినా ప్రభుత్వం అమలు చేస్తోంది. ఊరూరా పశుగ్రాస క్షేత్రాలను పెద్ద ఎత్తున అభివృద్ధి చేస్తోంది. చంద్రన్న బీమా పథకం ప్రారంభించి ఎవరైనా అనుకోని దుర్ఘటనలో చనిపోయినా, పూర్తి వైకల్యం కలిగినా ఐదు లక్షల రూపాయలు అందిస్తున్నారు. పాక్షిక వైకల్యానికి మూడు లక్షల అరవై నాలుగు వేల ఐదు వందల రూపాయలు, సహజ మరణానికి రెండు లక్షల రూపాయలు, ఆ పైబడిన వారికి ముప్పై వేల రూపాయలు అందజేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా నాలుగున్నర లక్షల మంది డ్రైవర్లకు ఐదు లక్షల రూపాయల ప్రమాద బీమా సమకూర్చారు. అంతేకాదు, రెండున్నర కోట్ల మంది అసంఘటిత రంగ కార్మికులకు ఐదు లక్షల రూపాయల బీమా కల్పించారు. కిడ్నీ వ్యాధిగ్రస్తులకు ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయల పింఛన్ ఇస్తున్నారు. ముప్పై మూడు డయాలసిస్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. ఉద్దానం, కనిగిరి ప్రాంతాల్లో కిడ్నీ రోగుల్లో భరోసా కల్పించారు. రాజధాని ప్రాంత రైతు కూలీలకు నెలకు రెండు వేల ఐదు వందల రూపాయల పింఛన్ ఇస్తున్నారు. హామీ ఇవ్వకపోయినా ప్రభుత్వ ఉద్యోగులకు, ఆర్టీసీ ఉద్యోగులకు నలభై మూడు శాతం ఫిట్మెంట్ ఇవ్వడంతో పాటు గ్రాట్యుటీ పెంచారు. పలు కులాలకు సంబంధించి ప్రత్యేక భవన్లు నిర్మించడంతో పాటు సంబంధిత విద్యార్థుల విదేశీ విద్యకు ప్రభుత్వం పదిహేను లక్షల రూపాయల ఆర్థిక సాయం అందిస్తోంది. ఎన్టీఆర్ విద్యోన్నతి పథకం అమలు, సర్వీస్ కమిషన్, పోటీ పరీక్షలకు హాజరయ్యే విద్యార్థులకు ఏపీ భవన్లో వసతి కల్పించడం వంటివి ఎన్నికల హామీలో ప్రకటించని అంశాలే. సెర్ఫ్ ఉద్యోగులకు ముప్పై ఐదు శాతం వేతనాలు పెంచారు. సామాజిక వికాసం పది అంశాలతో, కుటుంబ వికాసం పదిహేను అంశాలతో చేపట్టారు. ప్రతి కుటుంబ వికాసం ద్వారా సామాజిక వికాసానికి సర్కార్ ప్రణాళికలు రచించి అమలు చేస్తోంది. నాలుగేళ్లలో రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలకు కేంద్రం తోడ్పాటు కూడా సరిగా ఉండి ఉంటే రాష్ట్రం ఇంకా అభివృద్ధి చెంది ఉండేదన్నది తెలుగుదేశం ప్రభుత్వ వాదన. దేశవ్యాప్తంగా ప్రకటించిన హామీలు అమలు కాకపోగా రాష్ట్రానికి ఎక్కడా న్యాయం చేయలేదని మండిపడుతోంది. ఐదు కోట్ల ప్రజల ఆకాంక్ష ప్రత్యేక హోదాను గాలికి వదిలేయడంతో పాటు రైతుల ఆదాయం రెట్టింపు చేస్తామన్న ప్రధాని నరేంద్ర మోదీ హామీ ఏమైందని ప్రశ్నిస్తోంది. ఆంధ్రప్రదేశ్ రైతుల రుణమాఫీకి ఇచ్చిన ఏడు వేల కోట్ల రూపాయల్లో కోత పెట్టడాన్ని తీవ్రంగా తప్పుబడుతోంది. ఈ మధ్యకాలంలో మహారాష్ట్ర, గుజరాత్, తమిళనాడు, మధ్యప్రదేశ్లో రైతుల ఆందోళనలకు కేంద్రం వైఖరే కారణమని గుర్తు చేస్తోంది. వంద ఆకర్షణీయ నగరాలు నిర్మిస్తామని చెప్పి నాలుగేళ్లలో వీటికి ఎన్ని నిధులు ఇచ్చారని రాష్ట్ర ప్రభుత్వం నిలదీస్తోంది. విశాఖ, కాకినాడ, తిరుపతిలను స్మార్ట్ సిటీలుగా చేస్తామని హామీ ఇచ్చిన భాజపా వాటిని పూర్తిగా నిర్లక్ష్యం చేసిందని ఆరోపిస్తోంది. పదేళ్లపాటు ప్రత్యేక హోదా ఇస్తామని హామీ ఇచ్చి నమ్మకద్రోహం చేయడంతో పాటు మేనిఫెస్టోలో హామీలను అమలు చేయకుండా నమ్మించి మోసగించి ప్రజలు తీవ్రంగా వ్యతిరేకించే పరిస్థితిని భాజపా నేతలే తెచ్చుకుంటున్నారని తెదేపా అంటోంది.
కేంద్రం అన్యాయం చేసింది, నమ్మించి మోసం చేశారు. తిరుపతి వెంకన్న సాక్షిగా చెప్పారు, మనకు ప్రత్యేక హోదా ఇస్తామని, అదే మరి విభజన చట్టంలో హామీల్ని తూచా తప్పకుండా అమలు చేస్తామని తిరుపతిలో చెప్పారు, అమరావతిలో చెప్పారు, నెల్లూరులో చెప్పారు, అన్ని మీటింగులో చెప్పారు. కానీ ఈరోజు వాళ్ళు మోసం చేసిన తర్వాత నేను పోరాటానికి సిద్ధమై వచ్చాను.
పదహారు వేల కోట్ల లోటు బడ్జెట్లోనూ ఏడాదికి అరవై మూడు వేల కోట్ల రూపాయలు సంక్షేమానికి ఖర్చు చేయడం, నాలుగేళ్లలో నీటిపారుదల ప్రాజెక్టుల పూర్తికి యాభై వేల కోట్ల రూపాయలకు పైన వెచ్చించడం తమ ప్రభుత్వ ఘనతగా తెలుగుదేశం వర్గాలు చెప్పుకుంటున్నాయి. అటు అభివృద్ధి, ఇటు సంక్షేమం రెండు కళ్లుగా భావించి అమలు చేశామని గర్వంగా చెప్పడంతో పాటు మేనిఫెస్టో హామీలకు తూట్లు పొడిచి నమ్మకద్రోహం, కుట్ర రాజకీయాలకు భాజపా, వైకాపా పాల్పడుతున్నాయని మండిపడుతోంది. ఇదే విషయాలను ప్రజాక్షేత్రంలోకి తీసుకువెళ్లి నిలదీస్తామని ప్రకటిస్తోంది. ఈ క్రమంలోనే గత మేనిఫెస్టోలో అంశాలను బేరీజు వేసుకుని ప్రస్తుత పరిస్థితులకు అనుగుణంగా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ప్రణాళికకు రూపకల్పన చేయాలని ఆ పార్టీ భావిస్తోంది.